సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ ను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ ను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ ను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ ను వెంటనే విడుదల. We want justice. సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలి. సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలి. సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలి.
Sir, we are community health officers sir. 21 days నుంచి మేము ఇక్కడ సమ్మె చేస్తున్నాం సార్. మాకు ఉన్న ఫండమెంటల్ రైట్స్ అండ్ మాకున్న ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి సార్. వాటిలో మేము ఫుల్ఫిల్ చేసుకోకుండా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం సార్. గవర్నమెంట్కి మేము మా సేవలు అందిస్తున్నాం, కానీ అంటే మేము గవర్నమెంట్కి వర్క్ చేస్తున్నాం, మేము గవర్నమెంట్కి ఎగెనెస్ట్ కాదు సార్. కాకపోతే మాకున్న అంటే బేసిక్ నీడ్స్ ఇప్పుడు ఏవైతే పెరుగుతూ ఉన్నాయో దాన్ని మేము ఫుల్ఫిల్ చేయాలి అంటే మాకున్నటువంటి ఎకనామికల్ స్ట్రెంగ్త్ సరిగా లేదు సార్. ఎందుకంటే వచ్చిన శాలరీస్ ప్లస్ ఇన్సెంటివ్స్ అనేవి మాకు రెగ్యులర్ అవుతున్నాయి సార్. ఇన్సెంటివ్స్ కూడా మాకు సడన్గా ఆల్ ఆఫ్ సడన్ ఆగుతున్నాయి సార్. సో ఇలాంటి ఎకనామికల్ బర్డెన్స్ అండ్ అలాగే 6 years complete అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. రెగ్యులరైజేషన్ కోసం మేము అడుగుతున్నాం సార్. ఎందుకంటే సార్ ఇప్పుడు గవర్నమెంట్లో ఇప్పుడు ప్రైవేట్ ఆర్గనైజేషన్లో వర్క్ చేసినప్పుడు మాకున్నటువంటి నీడ్స్ ఏవైతే ఉన్నాయో దానికి తగ్గ ఇంపార్టెన్స్ వాళ్ళకు ఉంటుంది సార్. ఈవెన్ నిన్న గవర్నమెంట్ సెక్టార్లో మేము వర్క్ చేసి మేము ఇక 6 years complete అయిన తర్వాత రెగ్యులరైజేషన్ అనేది మేము అడగడంలో న్యాయబద్ధమైన ఇదే సార్. సో మేము న్యాయబద్ధమైన పోరాటంలో మేము ఉన్నాం సార్. ఇప్పుడు ఏదైతే ఈపీఎఫ్ఓ ఉందో సార్, దాన్ని కూడా మాకు ఒక 1 year నుంచి ఇలా కట్ చేయడం జరుగుతుంది సార్. అంటే ఆపేశారు సార్. ఎందుకు ఆపారన్న దానికి కూడా మాకు రీజన్ అనేది ప్రాపర్గా మాకు ఇప్పటి వరకు రాలేదు సార్. సో ఇవన్నీ ఇవి మా ఉద్దేశాలు ఉంచి ఇవన్నీ మా డిమాండ్స్ సార్. ఎందుకు ఆగాయి అనే విషయం కూడా మాకు క్లారిటీ ఇప్పటి వరకు లేదు సార్. సో ఇవన్నిటికీ మాకు న్యాయపరమైన డిమాండ్స్ మేము మా ముందున్నాయి సార్. వీటిని మేము ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మేము అభ్యర్థిస్తున్నాం sir. We are not against government sir. మేము రెడీగా ఉన్నాం, మేము గవర్నమెంట్తోనే వర్క్ చేస్తున్నాము. సో మమ్మల్ని కొంచెం గుర్తించి, ఎందుకంటే ఇంతమంది ఉన్నారు, అందరూ ఆడపిల్లలే ఉన్నారు సార్. రోడ్లు ఎక్కి ఇప్పుడు ఈ రకంగా 21 రోజులుగా మేము సమ్మె చేస్తున్నాం సార్. మాకు కొంచెం చర్చలకి పిలిచి మాకున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఒక ఆడపిల్లలుగా కొంచెం దయతలిచి వాళ్ళు కొంచెం అడిగితే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం సార్. ఎందుకంటే సార్ ఇప్పుడు మేము సర్వీస్లో ఉండి మేము గవర్నమెంట్కి సర్వీస్ చేసి ప్రజలకు సర్వీసెస్ అందిస్తున్నాం సార్. మీరు విలేజ్ హెల్త్ క్లినిక్స్లో వచ్చి మీరు ఒకసారి మీరు వెళ్ళినా కూడా మీకు తెలుస్తుంది సార్ మా ఇంపార్టెన్స్ అనేది, మేము ఏ రకంగా మా సర్వీసెస్ ఇస్తున్నాం అనేది. ఇప్పటికీ కూడా సార్ అంటే మేము డ్యూటీస్కి మేమైతే 21 days నుంచి వెళ్ళట్లేదు సార్. మా న్యాయబద్ధమైన పోరాటంలో మేము ఉంటున్నాము. ఈవెన్ దో అక్కడ మాకు మేము లేకపోవడం వల్ల మాకు చాలామంది మేము చూసే ఓపీ కానీ వాళ్ళు మాకు కంటిన్యూస్గా ఫోన్లు చేస్తున్నారు సార్. అంటే అమ్మ మీరు ఎప్పుడు వస్తారు, మీరు లేకపోవడం వల్ల మాకు ఇలా ఉన్నాయి మందులు అవి మాకు సరిగా అందట్లేదమ్మా. సో అలాంటి ఒక వాతావరణం అంటే అలాంటి ఒక ట్రస్ట్ అయితే ఖచ్చితంగా మేము వర్క్ చేసే ప్లేస్లో ఉంది సార్. సో మేము ఇంత సేవలు అందించినప్పుడు కూడా మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించి మాకున్నటువంటి న్యాయమైన డిమాండ్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేయాలని మేము అభ్యర్థిస్తున్నాం సార్. మేము మళ్ళీ చెప్తున్నాం సార్, మేము గవర్నమెంట్కి ఎగెనెస్ట్ కాదు సార్. మేము న్యాయ పోరాటంలో ఉన్నాము. మాకున్నటువంటి మేము సర్వీసెస్ అందిస్తున్నాము, మాకు రావాల్సిన మేము అడుగుతున్నాం సార్. సో ఈ రకంగా మేము మా అభ్యర్థన తెలియజేస్తున్నాం సార్. Thank you.
ఎంతమంది ఉంటారు మీరు అందరూ కలిపి?
Vizag డిస్ట్రిక్ట్లో 54 మంది ఉన్నాం సార్. సో ఆల్ ఓవర్ ఏపీలో కూడా చేస్తున్నారు సార్ ఈ పోరాటం అనేది. ఆల్ ఓవర్ స్టేట్లో 10,032 మంది సిహెచ్ఓస్ ఉన్నారు సార్.
ఇక్కడికి 21 రోజులు అయిందండి మేము ఈ సమ్మె కొనసాగిస్తున్నాం. మొత్తం ఆడవాళ్ళే అండి. ఆడవాళ్ళే వచ్చి ఈ సమ్మెలో 21 రోజులు ఉన్నారు అంటే ఫ్యామిలీని వదిలేసి అవతల శాలరీస్ రావట్లేదండి మాకు. లాస్ట్ మేము ఈ సమ్మెలోకి దిగక ముందు కూడా మేము సర్వీస్ ఇచ్చామండి, అయినా సరే ఆ శాలరీ రాలేదండి. ఆ శాలరీ లేకపోయినా సరే మేము ఈ సమ్మెలో కూర్చున్నాము అంటే మాకు ఎప్పటికైనా న్యాయం జరుగుతుంది అనే ఆలోచనతో మేము ఇక్కడ ఉన్నామండి. కానీ స్టిల్ ఇప్పటి వరకు మేము 21 రోజులు ఇంత సమ్మె చేస్తున్నా సరే మాకు ఎలాంటి న్యాయం జరగలేదండి. ఈవెన్ గవర్నమెంట్ మమ్మల్ని చర్చలకు, మా యూనియన్ లీడర్స్ని ఏమన్నా సరే అయినా సరే వాళ్ళని కూడా చర్చలకు పిలవలేదండి. సో గవర్నమెంట్ని మేము ఏం కోరుకుంటున్నామంటే మాకు చర్చలకు పిలిపించి మా డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో వాటిలో ఏవైనా నెరవేర్చాలని మేము కోరుకుంటున్నామండి. మెయిన్గా మాకు డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఫస్ట్ రెగ్యులరైజేషన్ అండి. యాజ్ పర్ గైడ్లైన్స్ ప్రకారంగా ఏవైతే ఉన్నాయో 6 ఇయర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళండి. కొంతమంది ఈ జాబ్లో ఉన్న వాళ్ళందరిలో కొంతమంది 3 ఇయర్స్ అయింది, 5 ఇయర్స్ అయింది, 4 ఇయర్స్ అయిందండి. కానీ అందరినీ రెగ్యులర్ చేయమని మేము గవర్నమెంట్ని అడగట్లేదండి. కేవలం 6 సంవత్సరాలు ఎవరైతే పూర్తి చేశారో వాళ్ళకి రెగ్యులర్ చేయమని మేము అడుగుతున్నామండి. సో ఇది న్యాయమైన పోరాటం అండి, న్యాయంగానే అడుగుతున్నాము 6 సంవత్సరాలు పూర్తి చేసిన వాళ్ళకి రెగ్యులర్ చేయమని. అలాగే ఇన్సెంటివ్స్ అండి, ఇన్సెంటివ్స్ మాకు ఇస్తున్నారని చెప్తున్నారండి. గత 2 సంవత్సరాల నుంచి మాకు ఇన్సెంటివ్స్ అనేది చాలామందికి అసలు రాలేదండి. కొంతమందికి రాలేదు, కొంతమందికి పడ్డాయి, కానీ 3,000 5,000 అలా పడ్డాయండి. మాకు ఇస్తాము అన్న ఇన్సెంటివ్స్ అనేది 15,000 అండి. అందులో అందరికీ 3,000 5,000 పడుతున్నాయండి. సో అలా కాకుండా మాకు కావాల్సిన ఇన్సెంటివ్స్, మాకు రావాల్సిన ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో అవి వెంటనే విడుదల చేయమని మేము సెకండ్ థింగ్ కోరుకుంటున్నామండి. అండ్ నెక్స్ట్ ఈపీఎఫ్ఓ అండి. ఈపీఎఫ్ఓ అనేది బయట ఎక్కడ చేసుకున్నా సరే అనేది పిఎఫ్ అనేది కట్ అవుతూ ఉంటుందండి అందరికీ. అలాంటిది మాకు పిఎఫ్ ఎందుకో 2 సంవత్సరాల నుంచి పిఎఫ్ కూడా మాకు స్టాప్ చేస్తారండి. సో మేము కేవలం ఆ పిఎఫ్ని కూడా మాకు మళ్ళీ రీస్టార్ట్ చేయాలని గవర్నమెంట్ని అడుగుతున్నామండి. ఫిక్స్డ్ పే అండి, మాకు ఇన్సెంటివ్స్ ఏవైతే ఇస్తున్నారో, శాలరీ ఏవైతే ఇస్తున్నారో దాన్ని ఇలా 3,000 5,000 ఇలా కాకుండా ఇలా రిలీజ్ చేయకుండా మాకు ఒక ఫిక్స్డ్ పే అనేది మాకు కంటిన్యూ చేయాలని చెప్పేసి అడుగుతున్నామండి. ఫిక్స్డ్ పే స్టార్ట్ చేయాలండి, 40,000 ఫిక్స్డ్ పే చేయాలని గవర్నమెంట్ని అడుగుతుందండి. ఎవరైనా సరే సమ్మెలోకి దిగాలి అంటే మాకు రెగ్యులర్ చేయండి, మాకు హైక్ చేయండి, శాలరీస్ పెంచండి అని అడుగుతారండి. మేము శాలరీస్ పెంచమని కూడా అడగట్లేదండి. మాకు వచ్చిన జీతాన్ని ఫిక్స్డ్గా ఇవ్వమని అడుగుతున్నామండి. ఎవరైనా సమ్మెకి దిగితే మాకు అంత శాలరీ కావాలి, ఇంత శాలరీ కావాలని అడుగుతారండి. అలాంటిది మేము అలాంటివి ఏవి అడగకుండా మాకు ఇచ్చే జీతాన్ని న్యాయంగా మాకు ఇచ్చే జీతాన్ని అదే జీతాన్ని 40 ఫిక్స్డ్ 1,000 అనేది చేయాలని మేము కోరుకుంటున్నామండి. సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ ను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ ను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ ను విడుదల చేయాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ ను వెంటనే విడుదల చేయాలి. We want justice. సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలి. సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలి. సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలి.
Hi viewers, Vizag Vision channel ని Subscribe చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.